అందరికీ నమస్కారం. నేను మీ M S. Welcome back to our channel M S official. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రజాసేవ ఖరీదైపోయింది, ప్రజాసేవ వ్యాపారం అయిపోయిందా? ముఖ్యంగా ప్రజాసేవ చేయాల్సిన వారు భయపడుతున్నారా? ప్రజాసేవ అంటే చాలా ఈ రోజుల్లో ఖరీదైపోయిందా? ముఖ్యంగా ఓటుకు నోటు అనే ప్రజల్లో భావన నుండి సమాజ అభివృద్ధికే ఓటు అనే ప్రజల్లో చైతన్యం వస్తే సమాజ అభివృద్ధి, ప్రజాస్వామ్యం విలువలు కాపాడే అవసరం ఉంది. ముఖ్యంగా చాలామంది ప్రజలలో ఓటుకు నోటు అనేటటువంటి భావన ఎక్కువైపోయింది. కానీ కావాల్సింది అది కాదు. సమాజ అభివృద్ధికే ఓటు అనే భావన ముఖ్యంగా యువకుల్లో, జనాలలో, ప్రజల్లో రావాల్సిన ఆవశ్యకత ఉంది. ఇక యువత యువత దేశ రాజకీయాలు లేకపోవడం, యువత దేశ రాజకీయాలలో దూరంగా ఉండడానికి దేశ ప్రగతికే పెను ముప్పు వాటిల్తుంది. మనం వారికి సామాజిక బాధ్యత సామాజిక బాధ్యత మరియు ఆర్థిక బాధ్యత చైతన్యవంతులను చేసి వారికి దేశ ప్రగతి వైపు యువతను నడిపిస్తే దేశం బాగుపడుతుంది, దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బాగుపడుతుందని చెప్పేసి మనం ఘంటాపథంగా చెప్పవచ్చు. ముఖ్యంగా యువత రాజకీయాల్లో ఉండాలి, యువత రాజకీయాలు కూడా చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇక ప్రజలలో చైతన్యం రావాలి, యువకులలో మార్పు రావాలి. ముఖ్యంగా సమాజ అభివృద్ధికే సామాజిక అభివృద్ధికే ఓటు అనేటటువంటి ఎప్పుడైతే భావన ఏర్పడుతుందో అప్పుడు దేశం ప్రగతి వైపు ప్రయాణిస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. నిజంగా గతంలో ఒకప్పుడు పెద్ద పెద్ద నాయకులు కార్లలో, చిన్న చిన్న జీపులలో, ఇక ఇప్పటికీ కొంతమంది ఆర్టీసీ బస్సులలో ప్రయాణిస్తున్న నాయకులు ఎంతోమంది ఉన్నారు. రాజకీయాలలో రాజకీయంలో ఒక్కసారి గెలిస్తే ఎంత ఖర్చు పెడితే గెలిచిన తర్వాత రెండంతలు సంపాదించుకునే అనేటువంటి ధోరణి ఎక్కువైపోతుంది. దానికి కారణం, మెయిన్ కారణం ప్రజలలో ఓటుకు నోటు అనేటటువంటి ఏదైతే భావన ఉందో దాని ద్వారా ఇది రెట్టింపు అయిపోతుంది. కానీ ఖచ్చితంగా ఇప్పటి రోజులలో యువత రాజకీయాలకు రావాలంటే, ముఖ్యంగా ప్రజాసేవ చేయాలంటే ప్రజాసేవ చేయాలంటే చాలా చాలా ఖరీదైపోయింది, చాలా వ్యాపారం అయిపోయింది అని చెప్పి చాలామంది భయపడుతున్న వైనాన్ని మనం చూస్తున్నాం. మారాల్సింది ముఖ్యంగా జనాల్లో కూడా చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. చైతన్యం రావాల్సిందని ఇప్పుడు మనం కూడా కోరుకుందాం. యువకులు, ప్రజలు, మహిళలు అందరం ఖచ్చితంగా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ సామాజిక భద్రత, ఆరోగ్య భద్రత బాధ్యత కూడా ఎరిగి ఉండాలని చెప్పేసి మనం ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఇది చిన్న వీడియో, దయచేసి నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.